ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా ప్రియ సహోదరి సహోదరులకు వందనములు, శుభములు తెలియజేస్తున్నాను. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు వాగ్దానము బైబిల్ గ్రంథముల నుండి నెహెమ్యా గ్రంథము 8వ అధ్యాయము 10వ వాక్యమును ధ్యానం చేసుకుందాము. ఈ 10వ వాక్యములో 4వ లైను ధ్యానం చేసుకుందాము. ఏలయనగా ఈ దినము మన ప్రభువుకు ప్రతిష్టమాయెను, మీరు దుఃఖపడకుడి, యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలం నొందుదురు. యెహోవా యందు ఆనందించుట వలన బలం నొందుదురు, మీరు దుఃఖపడకుడి. ప్రియటువంటి నా దేవుని బిడ్డలారా, మీరు దుఃఖంలో ఉన్నారేమో, కష్టంలో ఉన్నారు, చింతిస్తున్నారేమో. దేవుడు అంటున్నాడు, మీ దుఃఖములో మీరు దేవుని యందు ఆనందించండి, మీకు బలం వస్తుంది, మీకు శక్తి కలుగుతుంది, మీ దుఃఖమునకు నివారణ కలుగుతుంది. అంటే దేవుని యొక్క నామమును ధ్యానించుట ద్వారా మన యొక్క దుఃఖము ఆనందంగా మార్చబడుతుంది. దేవుని యొక్క నామమును కీర్తించుట ద్వారా మనలోని వేదన మనకు దూరం అవుతుంది. దేవుని యందు మనము ఉండుట ద్వారా మన దుఃఖమును మనం మర్చిపోయి బలము పొందుకుంటాం. దుఃఖము వలన ఎముకలు క్షీణించిపోతాయి, దుఃఖము వలన రోగములు వస్తాయి. ఊరికే దుఃఖించుట వలన కంటి చూపును కోల్పోతాము. వచ్చినటువంటి శోధన నుండి మనం బయటపడడానికి మనకు సంతోషం అవసరం, సమాధానం అవసరము. అది కేవలము యేసుక్రీస్తునందున్నది. భక్తుడటువంటి నెహెమ్యా తన ప్రజలతో చెప్తా ఉన్నాడు, మీరు దుఃఖపడకండి, ఇదివరకు మీరు పాపులు, ఇదివరకు మీరు మోసగాళ్ళు, ఇదివరకు మీరు అబద్ధికులు అయి ఉండొచ్చునేమో, కానీ మీ దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. మీ శ్రమ దినాలు దాటిపోతున్నాయి, కష్టాలు మీకు దూరం కాబోతున్నాయి. కాబట్టి మీరు దేవుని యందు విశ్వాసం ఉంచి ప్రార్థించండి, మీ పాపములను ఒప్పుకొని విడిచిపెట్టండి. మీకు సంతోషం కలుగుతుంది, మీకు బలము కలుగుతుంది, మీకు ఆనందం కలుగుతుంది, మీ దుఃఖము సమాప్తి కాబోతుంది. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచండి. ఈ మాటలు వింటున్న నా బిడ్డ, నువ్వు కూడా దుఃఖంలో ఉన్నావేమో, కష్టంలో ఉన్నావేమో, శోధన బాధల్లో ఉన్నావేమో, అయితే దుఃఖపడకు. యెహోవా వలన నీవు బలం పొందుకుంటావు. యేసయ్య వలన నీకు ఆదరణ కలుగుతుంది, యేసయ్య ద్వారా నీకు సమాధానం కలుగుతుందని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలమునందుదురు. దేవుని యందు నీవు ఆనందించు, దేవుని యందు సంతోషించు, దేవుని యొక్క కీర్తనలు పాడు, దేవుని యొక్క వాక్యమును ధ్యానించు, దేవుని యొక్క నామాన్ని మహిమపరచు. నీకు బలం వస్తుంది, శక్తి వస్తుంది, నీ శోధనలు అన్నీ దూరం అయిపోతాయి, నీకు ఆశీర్వాదము, నెమ్మది, సమాధానము నీకు కలుగుతుంది.
ప్రార్థన చేసుకుందాం. మా సర్వాధికారివైన యేసయ్య, వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాము నా తండ్రి. ఈ దినపు వాగ్దానము వింటున్న నీ బిడ్డలను దీవించి బలపరచండి. ఎంతో మంది బిడ్డలు ఓదార్పు నొల్లని దుఃఖంలో ఉన్నారు. తన వారిని పోగొట్టుకొని బాధపడుతున్న వారు ఉన్నారు. తండ్రి, సమస్యలు చిక్కుకొని విడుదల లేక ఏడుస్తూ మూలుగుతున్న బిడ్డలు ఉన్నారు. తన పిల్లలు వారి యొక్క పరిస్థితులు చూసి తండ్రి బాధపడుతున్న తల్లిదండ్రులు ఉన్నారు. తండ్రి, నీకు వందనాలయ్యా. అటు బిడ్డలు తన దుఃఖమునకు తండ్రి, నా తండ్రి అయ్యా, నీ సన్నిధికి అప్పచెప్తున్నాం. దర్శించు, బలపరచు ప్రభా. వారి కన్నీటిని తుడ్చండి. వారు నీయందు ఆనందించినట్లు తప్పకుండా తండ్రి నీవు దుఃఖాన్ని ఆనందంగా మారుస్తావని నమ్మి నీ యొక్క వాక్యము ధ్యానించి ప్రార్థించి పట్టు పట్టి నీ సన్నిధిలో ప్రార్థించు వారిగా వారిని సిద్ధపరచు. నీ యందు ఆనందించి సంతోషించే వారిగా మీరు చేయమని అడుగుచున్నాం, దర్శించమని అడుగుచున్నాం, కృపచూపమని అడుగుచున్నాం. తండ్రి, నీ పాద సన్నిధికి ఎత్తిపడుతున్నాం. మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని యేసు క్రీస్తు దివ్య నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.